రైట్, ముందుగా చిన్నపరెడ్డి గారితో మాట్లాడదాం. వైఎస్ఆర్ Congress పార్టీ సీనియర్ నాయకులు చిన్నపరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు, Prime9 ప్రేక్షకులకు అలాగే ప్యానల్ సభ్యులందరూ కూడా నమస్కారం. చెప్పండి సార్.
6 నెలలు వెనక్కి వెళ్తే రెండు చోట్ల ఓడిపోయిన నాయకుడు, డబ్బు లేనటువంటి నాయకుడు, పార్టీ సంస్థాగతంగా నిర్మాణం చేసుకోలేకపోయాడు అని విమర్శలు ఎదుర్కొన్నటువంటి నాయకుడు, ఈరోజు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రికి ఏమాత్రం తీసిపోకుండా ఆయన ఢిల్లీ పర్యటనలు చూస్తామంటే మీకేమనిపిస్తుంది చిన్నపరెడ్డి గారు? ఢిల్లీలో అందరినీ, మంత్రుల్ని, కేంద్ర మంత్రుల్ని, ప్రధానమంత్రిని, అదేవిధంగా హోంమంత్రిని, ఫైనాన్స్ మినిస్టర్ని, వీళ్ళందరినీ కలవటం, వీరితోటి చర్చించటం ఏమనిపిస్తూ ఉంది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత యాక్సెసిబిలిటీ ఉందా? అప్పట్లో ఆయన వెళ్ళి ఢిల్లీ పెద్దలను కలిసి రాష్ట్రానికి సంబంధించిన అంశాలు చర్చించాలని అనుకున్నారో లేదో తెలియదు, కానీ ఒకవేళ అనుకున్నప్పటికీ కూడా వారికి అవకాశం దక్కిందా?
బ్రహ్మనాయుడు గారు, మీరు చెప్తా ఉంటే చాలా సరదాగా ఉంది మీ ముచ్చటంతా కూడా. జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్లు తెచ్చుకోవటానికి పడిగాపులు కాసినటువంటి పరిస్థితి.
కొన్ని సందర్భాలు
ఢిల్లీ పోతే ఢిల్లీలో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు క్యూ కట్టారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తా ఉంటే క్యూ. అక్కడ ఉన్నటువంటి మంత్రుల నుంచి కేంద్రానికి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేటటువంటి అవకాశాలు ఇవ్వటానికి కానీ దేనికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అపాయింట్మెంట్ లేకుండానో లేకపోతే అపాయింట్మెంట్ ఫిక్స్ కాకుండానో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి పరిస్థితి ఒక Prime9 టీవీకి ఏమైనా కనపడిందేమో నాకు తెలియదు.
ఎవరు?
కానీ ఇది తక్కువ చేసి చూపించే ప్రయత్నం అందరికన్నా కూడా బ్రహ్మనాయుడు మాత్రం బాగా తక్కువ చేసి చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేది మాత్రం నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, ఇప్పుడు కూడా చెప్తాను.
ఓకే.
ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ఎమ్మెల్యే, ప్రతిపక్ష నేత కూడా కానటువంటి ఎమ్మెల్యే అని చాలా సార్లు మాట్లాడటం జరిగింది.
అయ్యో, ప్రతిపక్ష నేత కూడా కాలేదు అనే మాట నేను అనలేదండి.
ఎప్పుడైనా సార్ ఒక్క నిమిషం,
మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే, ప్రస్తుత శాసనసభ్యులు, వైకాపా అధినేత.
కాదు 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 ఒకవేళ మీరు కొన్నిసార్లు అలా చెప్పుంటే చెప్పున్నారేమో కానీ ఆఫ్టర్ ఆల్ చిన్నపరెడ్డిని ఎక్స్ నెట్ క్యాప్ డైరెక్టర్ అని చెప్తున్నారు, ఎక్స్ నెట్ క్యాప్ డైరెక్టర్ అని. అందుకని ఎప్పటి నుంచైనా సరే సవరణ చేసుకొని, అంటే మీకు చెప్పాలని కాదు కానీ మాజీ ముఖ్యమంత్రి అని గౌరవంగా పిలవడం గౌరవంగా ఉంటుందని నా ఉద్దేశం.
మీరు ఒక్కసారి నా ఇంట్రడక్షన్ కనుక డిబేట్ అయిపోయాక వెనక్కి వెళ్ళి చూసుకుంటే మాజీ ముఖ్యమంత్రి, వైకాపా అధినేత, ప్రస్తుత పులివెందుల శాసనసభ్యులనే ఉంటుంది ఇంట్రడక్షన్.
అవకాశం ఉంటే
ఎక్కడ కూడా ఆయన తక్కువ ఏమంటే ఎమ్మెల్యే అంటే మీరు అంటే ఎమ్మెల్యేలు అంటే చిన్న చూపు మీకు, నాకు అర్థమవుతుంది. ఒక శాసనసభ్యుడు అంటే ఏంటండి? ముఖ్యమంత్రి అవ్వాలన్నా శాసనసభ్యుడు అయితేనే కదా అయ్యేది దాదాపుగా.
రమణాయుడు గారు, శాసనసభ్యులను అందరినీ శాసనసభ్యులే అంటాం.
మాజీ ముఖ్యమంత్రిని మాజీ ముఖ్యమంత్రి అంటాము, ఎక్స్ నెట్ క్యాప్ డైరెక్టర్ని ఎక్స్ నెట్ క్యాప్ డైరెక్టర్ అంటాం. అలానే అనండి, అది గౌరవంగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. సరే, ఎనీవే, సరే,
ఖచ్చితంగా సార్, మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల శాసనసభ్యులు.
thank you very much sir, మీరు వెంటనే సవరించినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
ఓకే.
ఓకే సార్, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక హోదా సాధించడానికి పవన్ కళ్యాణ్ గారు వెళితే మేము సంతోషించేవాళ్ళం. ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇష్యూస్ మీద వెళితే సంతోషించే వాళ్ళం. ఈ రోజు రాజ్యసభకు సంబంధించినటువంటి 3 సీట్లు మన రాష్ట్రానికి వస్తున్నటువంటి సందర్భంలో ఎవరికైనా రికమెండ్ చేయడానికి పోయారో లేకపోతే వాళ్ళ బ్రదర్కి ఇప్పించుకోవడానికి పోయారో, మరి ఎందుకు పోయారో రకరకాలుగా ఛానల్స్ లో వినపడతా ఉన్నాయి. ఇవాళ వైజాగ్ డయేరియా తోటి వైజాగ్ సిటీ అల్లల్లాడిపోతా ఉంది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నిటిని వదిలేసి ఈ రోజు దానికోసం రాజ్యసభ సీట్లని వాటి గురించి మాట్లాడటం కోసం వెళ్ళినట్టుగానే మాకు తెలుస్తున్న సమాచారం.
ఎవరి ద్వారా?
ఎవరి ద్వారా అయింది సార్? వాళ్ళంతా ఒకటే కదా సార్, కూటమే కదా సార్. ఎవరి ద్వారా ఏముంది, ఇంకొకరికి పోయి చెప్పే పని ఏముంది సార్?
కాదు సార్, మాకు సమాచారం తెలుస్తుంది, మీరు అన్నారు కదా ఎట్లా అంటే రాజ్యసభ సీటు కోసం పవన్ కళ్యాణ్ గారు ఎవరి రాజ్యసభ సీటు కోసం ఎవరితో మాట్లాడారనే సమాచారం మీ దగ్గర ఏమైనా ఉంటే బహిరంగంగా చెప్పండి, ప్రజలతో పంచుకోండి అంటున్నాను నేను.
ఆల్రెడీ ఆ కూటమిలోనే ఉన్నటువంటి ఎవరు సార్? మొన్న చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరో 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని ఈ రాష్ట్రాన్ని కోరుకుంటున్నానని. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి కావాలని చెబుతారో వారి కోసమే పోతారు. కానీ చంద్రబాబు నాయుడు గారి కోసం కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా వాళ్ళ అన్నకిప్పించడానికి పోతాడా సార్? ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా సాంప్రదాయంగా వచ్చేటటువంటి, అంటే మనం ఇప్పుడు జరగని దాని గురించి మనం మాట్లాడుకోకూడదు. గతంలో అనేవాళ్ళు 200 కోట్లు కమ్ముకున్నారు, 300 కోట్లు కమ్ముకున్నారు రాజ్యసభ సీట్లని. అలాంటి వాళ్ళు చాలా మంది వస్తారు.
ఏది పరిమళ నత్వాని గారి ఎపిసోడ్ గురించా మీరు చెప్తుంది?
ఏమండి?
అదే గతంలో అనేవాళ్ళు 200 కోట్లు కమ్మారు, 300 కోట్లు కమ్మారని పరిమళ నత్వాని అని ఒక ఆయన రాజ్యసభకు ఎంపికయ్యారు కదా, ఆయన గురించా మీరు చెప్తుంది?
సరే, ఎవరికి ఆ పేరుందో, గతంలో ఎవరి గురించి ఇట్లా అమ్ముకునే వాళ్ళని ఎన్ని ప్రెస్ మీట్లలో ఎంతమంది ఆ పార్టీ నుంచి సీట్లు రానోళ్ళు ఎంతమంది అన్నారో అవన్నీ కూడా మనం చూసాం.
ఓకే
ఈరోజు మీరు ఆ వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన వారిని మీరు అన్నందువల్ల మాకేమి పోయేదేం లేదు. మేము ఎంత నిజాయితీగా పనిచేసామో, మేము ఎంత నిజాయితీగా ఇచ్చామో. ఇందాక ఇంకో మాట అన్నారు, ప్రతిసారి కూడా ఒక్కసారి కూడా గెలవనటువంటి పవన్ కళ్యాణ్ గారు, 2 చోట్ల ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు 100% స్ట్రైక్ రేట్ తోటి సగర్వంగా వెళ్తున్నాడని చెప్పేసి కూడా గతంలో కూడా అన్నాం సార్. మండల కన్వీనర్ కానటువంటి నందిగం సురేష్ను కూడా ఎంపీ చేసి భారతదేశానికి అందించినటువంటి గొప్ప party sir YSR Congress party, Jaganmohan Reddy గారు.
ఓకే,
మా నందిగం సురేష్ గారు పోగాలేంది, పవన్ కళ్యాణ్ గారు కూడా పోవడంలో తప్పే ఉంది సార్. దానికేమి ప్రజలు ఆశీర్వదిస్తే నేనైనా వెళ్తాను, నువ్వైనా వెళ్తావు, ఎవరైనా వెళ్తారు సార్.
అవును అవును, అంతే కదండి. అవును.
దానికేదో దానికేదో పెద్ద ఇది జరిగిపోయినట్టు 6 నెలల క్రితం ఇలా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్లు దొరకలేదన్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్లు దొరకలేదని 6 నెలల క్రితం మీరు ఎందుకు అనలేకపోయారు? ఆ రోజు ఏం అనలేదు అపాయింట్మెంట్లు దొరకలేదని.
మనం డిస్కస్ చేసాం అప్పుడు ఇంకా మీరు అప్పుడు డిబేట్లకు అటెండ్ అవ్వలేదు.
ఈ రోజు అంటారా? ఈ రోజు అంటారా?
మనం అప్పుడు జగన్ గారికి ఒకసారి అపాయింట్మెంట్ దొరక్క వెనక్కి వస్తే డిస్కషన్ చేసాం.
పోనీ Janasena వాళ్ళు అంటే ఆశ్చర్యపడాలా సార్? పవన్ కళ్యాణ్ గారు 4 రోజులు కూర్చున్నాడు పోయి గతంలో, 4 రోజులు
ఏ తప్పేముంది, ఉన్న సందర్భాలు ఉన్నాయి, దాన్ని ఎవరు కాదనలేరు కదా.
ఉంది సార్.
దాన్ని ఎవరు ఇప్పుడు మీరు నేనో మార్చేది కాదు కదా గతాన్ని.
అక్కడికి పోయిన తర్వాత ప్రధానమంత్రి గారు అందుబాటులో లేకపోవచ్చు, లేకపోతే వాళ్ళు బిజీగా ఉండొచ్చు, ఒక రోజు ఆగమనొచ్చు. అవన్నీ సర్వసాధారణంగా ఒక రోజు అర రోజు జరుగుతాయి సార్ అది. అంతేగాని దానికేదో మనిషికి విలువ లేక ఆగిపోయినట్టు కాదు. అక్కడ ఉన్నటువంటి పని ఒత్తిడి వల్ల ప్రధానమంత్రి గారు మేము అందుబాటులో ఉండట్లేదు, ఒకరోజు ఆగి నెక్స్ట్ డే రమ్మంటే మళ్ళీ వచ్చిపోవటం ఎందుకని ఆగితే ఆగి ఉండొచ్చు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పోయినా సరే అన్నీ అక్కడ స్వాగతమే జరిగింది. కానీ మాకెక్కడా కూడా మేము, ఎందుకంటే మా రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధుల కోసం వాటి కోసం మేము పోయేవాళ్ళం. ఇవాళ ఎంపీ సీట్లు మాట్లాడుకోవటానికి వాటి కోసం మేము ఎప్పుడు వెళ్లాల్సిన అవసరం మాకు రాలా. మేము ఎవరిని చేయాలనుకుంటే వాళ్ళని ఎంపీ చేయగలిగాం. ప్రజా మద్దతుతోటి ఎవరినైతే మేము ఎంపీగా చేయాలనుకున్నాం వారిని చేయగలిగాం సార్.
ఓకే,
అంతేగాని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పంపిస్తే పవన్ కళ్యాణ్ గారు పోయారని దానికి చూడండి. ఇప్పుడు నేను చెబుతున్నాను కదా, అయిన తర్వాత ఎవరికి వస్తాయో కొత్త కొత్త పేర్లు, ఎక్కడా వినని పేర్లు రాకపోతే నన్ను అడగండి
ఎక్కడా వినని పేర్లు, ఏం పేర్లు అయ్యి?
సార్. ఎక్కడా వినని పేర్లు కాదు, కొత్త కొత్త పార్టీకి జెండా మోసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు కాదు సార్. ఇదిగో Janasena నాయకుడు, ఇప్పుడు మేము నందిగం సురేష్ గారిని ఎంపీ చేసుకున్నాం సార్. మన Janasena నాయకుడిని వెంకటేశ్వర గారిని రాజ్యసభ చేయకూడదా?
ఓకే అండి, ఓకే,
పార్టీకి పని చేయలేదా? ఈ 13 సంవత్సరాలు నెత్తి నోరు బాదుకొని చేయలేదా?
తప్పేంది.
పని చేయలేదా?
ఇప్పుడు వారికి ఉన్న పరిస్థితులు, అవకాశాలు, అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు, అర్హతలను బట్టి ఇస్తారు.
మా గుంటూరు మా వాడికి వస్తే మాకు సంతోషం కదా. మా గుంటూరు చెందిన వ్యక్తి మా వాడికి వస్తే సంతోషం కదండి, ఇవ్వచ్చు కదా, మా వాడి కోసం రికమెండ్ చేయొచ్చు కదా.
YCP మీకెందుకని ఎంపీ సీట్ ఇవ్వలేదు సార్? కిలార్ రోసి గారికి ఇచ్చే ప్లేస్లు మీకు ఇవ్వాల్సింది కదా వైఎస్ఆర్ Congress పార్టీ.
ఏంటిది
ఎంపీ సీటు కిలారి రోశయ్య గారి ప్లేస్లు మీకు ఇవ్వాల్సింది కదా YSR Congress party.
Sir? YSR Congress party కాపుల్ని గుండెల్లో పెట్టుకొని చూసింది సార్. రెడ్డిని పక్కన పెట్టేసి కాపులకు ఇచ్చుకున్నాం సార్. రెడ్డికి చిన్నపరెడ్డికి ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క నిమిషం పని, కానీ పెద్ద మనిషి ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యేగా ఇచ్చాడు, తర్వాత ఎంపీగా ఇచ్చి ఆయన్ని ఇంకా పెద్ద స్థానంలో కేంద్ర మంత్రి స్థాయిలో చూడాలనుకున్నాం సార్ మేము.
Okay okay, right right
అందుకని ఆయన్ని అడిగి పంపించాం సార్.
right, మళ్ళీ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం. చిన్నపరెడ్డి గారు మనతోటి గాదె వెంకటేశ్వర గారు ఉన్నారు, గుంటూరు జిల్లా అధ్యక్షులు.